హాయ్, నమస్తే, welcome to our channel. నేను మీ ప్రత్యూష. ప్రస్తుతం మనతోని Senior Journalist Bharadwaja గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడి మన విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, గోషామహల్ mla Raja Singh గారు బీజేపీ నుంచి తప్పుకున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఆయన ఇప్పుడు ఏ పార్టీకి వెళ్తారా అని కూడా చాలా మందిలో క్వశ్చన్ మార్క్ గా మారింది. కానీ రీసెంట్ గా కొన్ని సమాచారాలు వస్తున్నాయి, ఆయన మన జనసేన పార్టీలో కూడా వెళ్తున్నట్టు కూడా కొన్ని సమాచారం వచ్చింది. ఒకవేళ వెళ్తే ఎలా ఉండబోతుంది?
అంటే పాత రోజుల్లో ఒక సామెత ఉంది, మీ ఎడం చేయి తీసి పొరచేయి పెట్టండి అని. అలాగా ఇప్పుడు ఆయన బీజేపీ నుంచి జనసేనలోకి వెళ్ళటం, జనసేన అనేది విడిగా దానికి ఎగ్జిస్టెన్స్ ఏమీ లేదు ఆ పార్టీకి. పవన్ కళ్యాణ్కి కూడా విడిగా ఎగ్జిస్టెన్స్ ఏమీ లేదు. పవన్ కళ్యాణ్ బీజేపీ ప్రత్యామ్నాయ రాజకీయాలు మరొకటో విధానాలు మాట్లాడుతున్న వ్యక్తి కాదు. ఆ కాంపౌండ్లో పుట్టినటువంటి మొక్క అది. భారతీయ జనతా పార్టీ అనే కాంపౌండ్లో పుట్టి ఆ పార్టీ వేస్తున్నటువంటి ఎరువుతో బతుకుతున్నటువంటి ఒక మొక్క జనసేన. కాబట్టి ఇప్పుడు ఈయన తెలంగాణలో జనసేనలో చేరుతున్నాడు అని వార్తలు వస్తున్నాయి. ఇంకా చేరుతున్నట్టుగా ఆయన అధికారికంగా ప్రకటించలేదు. చేరినా చేరవచ్చు కూడా. చేరితే ఆయన బీజేపీలోనే ఉన్నట్టే. ఆయన జనసేనలో చేరితే ఏదో బీజేపీ నుంచి బయటకు వచ్చేసి వేరే పార్టీలో చేరాడు అని అనుకోనక్కర్లేదు. అదే కాంపౌండ్లో ఉన్నాడు, అదే ఐడియాలజీతో ఉన్నాడు. అతను ఐడియాలజికల్గా డిఫర్ కావట్లే బీజేపీతో. అంటే జనసేనలో చేరుతూ అతను ఏ సిగ్నల్ ఇస్తాడు అంటే పార్టీ అధినాయకత్వానికి కూడా ఆయన ఇచ్చిన సిగ్నల్ ఏంటి? బీజేపీ అధినాయకత్వానికి అగ్రెసివ్గా ఉండాలి, అగ్రెసివ్గా ఉండే వాళ్ళకి నాయకత్వాన్ని అప్పచెప్పండి. రామచంద్రరావుకి నాయకత్వం అప్పచెప్పడం పట్ల ఆయనకి వ్యతిరేకత ఉంది. తనకి నాయకత్వం అప్పచెప్తే బాగుంటుంది అనేది ఆయన పర్సనల్ ఒపీనియన్. అయితే పార్టీ క్రమశిక్షణ వీటి దృష్ట్యా ఆయన మీద తీవ్రమైన విమర్శ వచ్చింది నాయకత్వం నుంచి. కానీ రాజాసింగ్ బేసిక్గా ఈ ఓవర్ యాక్షన్ చేయటం అంటే హిందూ మతం ప్రమాదంలో ఉంది అనేటువంటి ఒక నినాదం ఇస్తూ మైనారిటీల మీద తెగబడి మాట్లాడటము, దాడులు చేయటము, ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ మైనారిటీల నుంచి మెజారిటీ మతస్థులకు నేను రక్షణ కల్పిస్తాను అనే పేరుతో అక్కడ గోషామహల్ ఏరియాలో ఆయన ఒక ఓట్ బ్యాంకును సెక్యూర్ చేసుకున్నాడు. అదే నినాదంతో ఆయన బతుకుతున్నాడు. ఇదే నినాదాన్ని నరేంద్ర మోడీ గారు ఇస్తున్నాడు, ఇదే నినాదాన్ని అమిత్ షా గారు ఇస్తున్నాడు. మరి వాళ్ళు నాయకత్వంలో ఉన్నప్పుడు నాకు కూడా నాయకత్వం ఇవ్వండి అని జెన్యున్గానే అడుగుతున్నాడు ఆయన. కాకపోతే స్ట్రాటజికల్గా బీజేపీ ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో అందరినీ కలుపుకుని వెళ్ళేటువంటి ఒక నాయకుడిని ముందు పెట్టే ప్రయత్నం చేసింది. అందులో భాగంగా రామచంద్రరావు పేరు ప్రస్తావించారు వాళ్ళు. రామచంద్రరావు ప్రతిపాదన అక్కడి నుంచి వచ్చింది. అంటే ఏ ఫేజ్లో ఎవరిని నాయకుడిగా ప్రమోట్ చేయాలి అనటానికి వాళ్ళకు ఒక వ్యూహం ఉంది. అంటే పార్టీ అగ్రెసివ్గా ఉండాలనుకున్న రోజుల్లో, పాత రోజుల్లో కూడా ఇదే పద్ధతి అనుసరించారు వాళ్ళు. పార్టీ అగ్రెసివ్ ఫేజ్లో వెళ్ళాలి అనుకున్నప్పుడు అద్వానీ నాయకత్వ స్థానంలోకి వచ్చేవాడు. పార్టీ నలుగురిని కలుపుకుని వెళ్ళాలి అని అనుకున్నప్పుడు వాజ్పేయి గారు వచ్చేవాడు సీన్లోకి. అక్కర్లేదు, అద్వానీ కంటే దూకుడుగా వెళ్ళాలి అనుకున్నప్పుడు మురళీ మనోహర్ జోషి వచ్చేవాడు. ఇది బీజేపీ పద్ధతి, బీజేపీ సిస్టంలో అది ఉంది. అందులో భాగంగానే వాళ్ళు ఓవర్గా వెళ్ళాలి అనుకుంటే, అగ్రెసివ్గా వెళ్ళాలి తెలంగాణలో అనుకుని ఉంటే డెఫినెట్గా రాజాసింగ్ని అకామిడేట్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు జరిగింది ఏంటి, అతన్ని అకామిడేట్ చేయలే, రామచంద్రరావుని అకామిడేట్ చేశారు. దాంతో ఈయన హర్ట్ అయ్యాడు. హర్ట్ అయ్యి ఇప్పుడు అక్కడి నుంచి దీనిలోకి పోతున్నాను అంటున్నాడు, జనసేనలోకి పోతున్నాను అంటున్నాడు. జనసేనలోకి వెళ్ళటం బీజేపీ కాంపౌండ్లో ఉండటమే, అతను ఏదో వేరే పార్టీలోకి వెళ్తున్నాడు ఇవన్నీ కాదు, ఎన్డీఏ కాంపౌండ్లోనే ఉంటున్నాను నేను అని చెప్తున్నాడు. అయితే తెలంగాణలో ఈ మధ్యకాలంలో పర్టికులర్గా బీఆర్ఎస్ మీద తెలుగుదేశం మీడియా నుంచి జరుగుతున్నటువంటి దాడి, ఆంధ్రజ్యోతి, మహా టీవీ, TV5 ఇలాంటి తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా నుంచి బీఆర్ఎస్ మీద పర్టికులర్గా కేటీఆర్ మీద ఒక దాడి జరుగుతోంది. ఈ దాడి నేపథ్యంలో ఆ మీడియా సంస్థల దగ్గర విపరీతంగా ప్రొటెక్షన్ ఏర్పాటు చేశారు, దాడులు జరగకుండా. మహా టీవీ మీద జరిగిన దాడి నేపథ్యంలో ఈ పరిస్థితి చూస్తే ఏదో వ్యూహరచన జరుగుతోంది బీజేపీ నుంచి అనేది అర్థమవుతుంది. అంటే తెలంగాణ రాష్ట్రాన్ని తన కంట్రోల్లోకి తీసుకోవాలని ఎన్డీఏ అనుకుంటోంది. ఈ అనుకునే క్రమంలో ఇక్కడ తెలుగుదేశం పార్టీకి జనసేనకి జీవం పోసి ఒక అంటే ఎవరిని అధికారంలో నుంచి నిరోధించదలుచుకున్నారో, అంటే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఒక విస్తృత ఐక్య సంఘటన కట్టి కాంగ్రెస్ పార్టీని ఒంటరిని చేసి తన కంట్రోల్లోకి పవర్ తీసుకోవాలి అని ఎన్డీఏ ప్రయత్నం చేస్తోంది. ఆ ప్రయత్నంలో భాగంగా అటో ఇటో తేల్చుకో అని ప్రెజర్ పెట్టడం కోసం బీఆర్ఎస్ మీద దాడి జరుగుతోంది. ఇది వ్యూహాత్మకంగా జరుగుతున్నటువంటి కార్యక్రమమే. ఈ కార్యక్రమంలో భాగంగానే ఇప్పుడు ఆయన గోషామహల్ ఎమ్మెల్యే గారు జనసేనలోకి వెళతాను అని చెప్పడం, ఆ వార్తలు రావటం వెనకాల ఈ వ్యూహం ఉంది.
Thank you sir.
Thank you.